ఇది మూడు కేసు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంది చూడరా నువ్వేంటి రైట్ తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటివద్దా రౌడీ షీట్ ఓపెన్ చేసేయండి ఎరా అలాగే అలాంటి వాళ్ళతో తిరిగా మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేలు శాలరీ ఇస్తారు సార్ ఏం జరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు అప్పుడు ఏం చేస్తారు జాల్ బాగా నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాలి వాడాలా లేదా సార్ తప్పులు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయటికి ఏం ఏం చేస్తాం తెలియదు సార్ మీ చాలా నా అందుకే బతికి కొడక సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే అరవీ షూట్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో స్కీన్ వస్తుంది చెప్పాల్సి చెప్పా తర్వాత నీ కర్మ రే ఆ ఫోటో తీ ఫోటో తీ సార్ జీవితం అంతే కష్టపడింది దీనికోసం నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్స్ తీసుకెళ్ళ హలో సార్ సార్ మళ్ళీ కనపడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు వాడి క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ అని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే నువ్ బాగుండీ ఆ సంపాదనతో మన వాళ్ళందరికీ సండే నెక్స్ట్ సండే నువ్వు పనిచేస్తున్నావు అంతే అవునా సూపర్ రా గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్ లో ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇస్్రైలిస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రండేలా నుంచి ప్లాన్ చేస్తున్నాం మాన్ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుండకూడదు ఎస్పెషలీ माइक निकाल चुपस्ते नहीं हमको चुपस्ता नाम क्या है तेरा तेरा नाम क्या है? क्या करता है तू क्या करता है नैन टब्बू को सो ए देना चेस्ता नैन कोड़ा వీడి పేరే రోడ్రిగస్ టీనేజ్ లో ఉన్న కుర్రాల్ని పికప్ చేసి దంద రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడి కంట్రోల్లో ఉంటాయి వాటిలో ఏరియాకి వెళ్ళి మాల్ అమ్మ ఆడని మన గుర్రుడిని అక్కడ కట్టేశారు వెళ్ళి వాడిని పట్టుకోరా వాడి పేరేంటి చికో చికో అడినా చికో సరే సరే ఐ ట్ మచ్ ఐ ట్ మచ్

కన్యక్ కన్యక్ ఏదో డిఫెండా చెప్పా సౌనలే సో నీ అమ్మ మగుణ్ణిరా బాప్ Welcome to our new gang member. This is our gang, and he's Marco. Santa hey. engineer. Hmm. Rosario, our PRO. Hmm. And boys, finally we have a girl in our gang. Annie DeCruz. Hey. Hmm. Fully organic. And ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అది ఆ లైక్ అయినా సరే నిన్నేం ఇలా ఏం వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు చెక్ పోస్ట్ దగ్గర టైట్ ఉంది అది నేను చూసుకుంటాలే అయిపోద్ది యాభై కిలో మాల్ నీ చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నువ్వు ఆల్రెడీ నమ్మేసావున్నా అందుకే నా చేతి పెద్ద మాలు పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు ఏదో నాకు పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దేనికి మేరీ ఫౌండేషన్ అది ఎక్కడ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిస్క్ చేద్దాం అనుకుంటున్నా ఎవరో తెలుసా మా నానమ్మ నేను మా నానమ్మ బోల్డ్ అని ఇల్లు కడదాం అనుకుంటున్నాం